Jaganmohan Reddy ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారి మీద, తెలుగుదేశానికి చెందిన మరికొందరు నాయకుల మీద ఏపీసీఐడి ద్వారా కేసులు పెట్టించాడు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు. ఆనాడు జగన్మోహన్ రెడ్డి కేసులు పెట్టిన వాళ్ళంతా ఇవాళ మంత్రులయ్యారు. సో ఇప్పుడు ఈనాటి ప్రభుత్వంలో ఆ కేసుల దర్యాప్తు జరుగుతోంది. కాబట్టి ఆ కేసుల దర్యాప్తు నిష్పాక్షికంగా జరగదు. ఎందుకంటే వీళ్ళే ఆ దర్యాప్తును శాసించేటువంటి స్థానంలో ఉన్నారు. కాబట్టి ఈ కేసులన్నింటినీ సిబిఐకి, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్కి ట్రాన్స్ఫర్ చేయాలి అని గత ఆగస్టులో కొట్టి బాలగంగాధర తిలక్ అని చెప్పి స్వర్ణాంధ్ర అనే పత్రిక ఎడిటర్ ఏపీ హైకోర్టులో ఒక రిట్ పిటిషన్ వేశాడు. ఆయన వైఎస్ఆర్సీపీకి అనుబంధంగా ఉండే వ్యక్తి. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఆయన ప్రభుత్వానికి అనుకూలంగా ఈయన ఈ స్వర్ణాంధ్ర పత్రిక తరఫున అనేక సభలు, సమావేశాలు నిర్వహించాడు. ఫర్ ఎగ్జాంపుల్, మూడు రాజధానులకు అనుకూలంగా కొన్ని సభలు నిర్వహించాడు. అదేవిధంగా రామోజీరావు గారి మార్గదర్శికి వ్యతిరేకంగా కొన్ని సభలు, సమావేశాలు నిర్వహించాడు ఏపీలో చాలా పట్టణాల్లో. ఆ సభలకి ముఖ్య అతిథి ఉండవల్లి అరుణ్ కుమార్. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు ఆయన ఎవరికి అనుకూలంగా పనిచేస్తున్నాడు. సో ఇంతకుముందు చెప్పినట్టు ఆగస్టులో ఆయన ఒక రిట్ పిటిషన్ వేశాడు. చంద్రబాబు నాయుడు గారి మీద, ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్నటువంటి మరొక నలుగురు మంత్రుల మీద ఉన్న కేసుల్ని సిబిఐకి, ఈడీకి ట్రాన్స్ఫర్ చేయాలి అని. ఆ కేసు విచారణ జరుగుతోంది ఏపీ హైకోర్టులో. దీనికి సంబంధించి మీరు కౌంటర్లు వేయండి అని చెప్పి ప్రతివాదులు కోరింది కోర్టు. ఇప్పుడు తాజాగా ఇదే బాలగంగాధర తిలక్ గారు మరొక అనుబంధ పిటిషన్ వేశారు హైకోర్టులో. ఏమిటి అనుబంధ పిటిషను? ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఇతర మంత్రులు కూడా వాళ్ళ మీద ఉన్న కేసులకు సంబంధించి దర్యాప్తుని, ఈ కేసుల యొక్క దర్యాప్తును చేసేటువంటి అధికారుల్ని శాసించే స్థానాల్లో ఉన్నారు. కాబట్టి వాళ్ళు కీలక ఆధారాలు, సాక్ష్యాలను రూపుమాపడానికి ప్రయత్నిస్తున్నారు. అలాగే తన మీద ఎవరైతే అధికారులు ఫిర్యాదు చేశారో గతంలో వాళ్ళని లక్ష్యంగా చేసుకున్నారు చంద్రబాబు నాయుడు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశాడంటే అధికారుల చేతనే చంద్రబాబు నాయుడు గారి మీద, ఇతరుల మీద ఫిర్యాదులు ఇప్పించాడు. వాళ్ళ చేత ఫిర్యాదులు ఇప్పించి ఏపీసీఐడికి, ఏపీసీఐడి ద్వారా కేసులు పెట్టించాడు. కాబట్టి ఇప్పుడు ఆ అధికారుల్ని చంద్రబాబు నాయుడు గారు లక్ష్యంగా చేసుకున్నారు అని ఆరోపిస్తున్నాడు. కాబట్టి ఇప్పుడు ఏం కోరుతున్నాడు ఈ పిటిషన్లో అంటే, ఈ అనుబంధ పిటిషన్లో అంటే, చంద్రబాబు నాయుడు గారి మీద, ఇతర మంత్రుల మీద వేసిన కేసులకు సంబంధించి ఛార్జ్ షీట్లని, కేసు డైరీలని కోర్టు ముందుంచేలాగా మీరు ఆదేశించండి అని ఈ పిటిషన్లో కోరాడు. ఈ పిటిషన్లో ఏం చేసిన ఆరోపణలు ఏంటంటే, ప్రభుత్వ యంత్రాంగం అలాగే దర్యాప్తు సంస్థలు అంటే ఏపీసీఐడి ఇట్లాంటివన్నీ కూడా చంద్రబాబు నాయుడు తదితరులకి క్లీన్ చిట్ ఇచ్చి వాళ్ళ మీద నమోదైనటువంటి కేసులన్నింటినీ కూడా మూసేయడానికి చర్యలు చేపడుతున్నాయి. ఈ కేసుల్లో పోలీసులు నిష్పాక్షికంగా దర్యాప్తు చేసేటువంటి పరిస్థితులు లేవు. అధికారులంతా కూడా ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి నియంత్రణలో పనిచేస్తున్నారు. ఇవి ఆరోపణలు. ముఖ్యమంత్రితో పాటు ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి కేసులు ఎవరెవరి మీద? చంద్రబాబు నాయుడు గారు కాకుండా కింజరాపు అచ్చెన్నాయుడు, కొల్లు రవీంద్ర, పొంగూరు నారాయణ, నారా లోకేష్, వీళ్ళు నలుగురు కూడా ఇప్పుడు మంత్రులుగా ఉన్నారు. సో మొత్తం ఐదుగురు. సో ఈ ఐదుగురు మీద కేసుల్ని ఒకటేమో ఈడీకి సిబిఐకి ట్రాన్స్ఫర్ చేయాలి, అది మొదటి పిటిషను. ఇప్పుడు అనుబంధ పిటిషన్ ఏమిటంటే ఈ కేసుల్లో ఉన్నటువంటి కేసు డైరీలని, ఛార్జ్ షీట్లని కోర్టు ముందు ఉంచాలి. ఈ రకమైన వాదన చేస్తూ ఇంకా కొన్ని పాయింట్లు కూడా రాశారు ఇందులో. ఇందులో ఉన్నటువంటి ఐరనీ ఏంటంటే, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా కూడా ఇదే పరిస్థితి. ఆయన మీద కూడా పలు కేసులు ఉన్నాయి. సిబిఐ, ఈడీ కేసులు మాత్రమే కాదు, అవి ఇరవై కేసులు. అవి కాకుండా మరొక పది కేసులు వాస్తవానికి రాష్ట్ర ప్రభుత్వం పెట్టిన కేసులు ఉన్నాయి రకరకాల అంశాల్లో. మరి ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా కొనసాగాడు కదా, ఎటువంటి ఇబ్బందులు లేకుండా. అంతేకాదు, ఈయన ఏమంటాడంటే ఈ ఐఏఎస్ ఐపీఎస్ అధికారులంతా కూడా ఈ నిందితుల నియంత్రణలో పనిచేస్తున్నారట. మరి ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారితో సహనిందితులైనటువంటి అనేక మంది ఆయన ప్రభుత్వంలో పనిచేశారు, ఆయన కింద పనిచేశారు, ఆయన నియంత్రణలో పనిచేశారు. అప్పుడు లేని ఇబ్బంది ఇప్పుడు వస్తుందన్నమాట. ఇంకొక మాట కూడా అన్నాడు ఇందులో, ఐఏఎస్ ఐపీఎస్ అధికారుల పనితీరుని మదింపు చేసేటువంటి అధికారం, అంటే అసెస్మెంట్ చేసే అధికారం గతంలో చీఫ్ సెక్రటరీ గారికి ఉండేది. జగన్మోహన్ రెడ్డి తెలివిగా ఏం చేశాడంటే, తాను ముఖ్యమంత్రిగా ఉండగా ఆ అధికారాన్ని చీఫ్ సెక్రటరీ గారి దగ్గర నుంచి పీక్కున్నాడు. అంటే అర్థం ఏంటి? ఐఏఎస్ ఐపీఎస్ అధికారుల యొక్క పనితీరు అంటే ప్రతి ఏడు కూడా ఇట్లా ఏ విధంగా పనిచేశారు ఈ సంవత్సరం అని చెప్పి ఒక కాన్ఫిడెన్షియల్ రికార్డు ఒకటి ఉంటుంది. ఆ కాన్ఫిడెన్షియల్ ఆ రికార్డులో రాస్తారు, వీళ్ళు బాగా పనిచేశారు, లేదు బాగా పనిచేయలేదు అని. ఆ రికార్డు ఆధారంగా ఆ అధికారులకి ప్రమోషన్లు కానీ లేక ఇంక్రిమెంట్లు కానీ వస్తాయి. జగన్మోహన్ రెడ్డి గారు తన చేతుల్లోకి ఆ అధికారాన్ని తీసుకున్నందువల్ల ఐఏఎస్ ఐపీఎస్ అధికారులందరూ కూడా ఆయన మాట జవదాటకుండా పనిచేశారు రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యకాలంలో. గతంలో ఎన్నడూ లేని విధంగా చీఫ్ సెక్రటరీ దగ్గర ఉన్నటువంటి అధికారాన్ని జగన్మోహన్ రెడ్డి గారు లాక్కున్నాడు. ఇప్పుడేమంటాడు, ముఖ్యమంత్రి దగ్గర ఈ అధికారం ఉన్నది కాబట్టి చేసింది ఈయనే, ఆ విధంగా మార్చింది ఈయన. ఇప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దగ్గర ఈ అధికారం ఉంటుంది కాబట్టి, అంటే ఐఏఎస్ ఐపీఎస్ అధికారుల మీద పెత్తనం ఆయనదే కాబట్టి, కాన్ఫిడెన్షియల్ రిపోర్ట్లు రాసేది ఆయనే కాబట్టి, అంటే యాన్యువల్ పెర్ఫార్మెన్స్ అప్రైజల్ రిపోర్ట్స్ అంటారు వీటిని. సో ఈ రిపోర్ట్స్ని రాసేది ఆయనే కాబట్టి ఆయన చెప్పు చేతుల్లో ఉంటారు వీళ్ళంతా అధికారులు. కాబట్టి ఆయన మీద, మంత్రుల మీద ఉన్న కేసులకు సంబంధించి దర్యాప్తుని నిష్పాక్షికంగా వాళ్ళు చెయ్యరు అని అంటాడు. మరి గతంలో ఆయన ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా ఇవన్నీ వర్తిస్తాయి. ఉదాహరణకి ఆయన శ్రీలక్ష్మి అనేటువంటి సహనిందితురాల్ని తెలంగాణ ప్రభుత్వంలో పనిచేస్తుంటే ఢిల్లీలో రికమెండ్ చేసి ఒత్తిడి తీసుకొచ్చి ఆవిడ్ని తెలంగాణ ప్రభుత్వం నుంచి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి తెచ్చుకున్నాడు. తెచ్చుకోవటమే కాదు, సీఎం ఆఫీస్లో పెట్టుకున్నాడు శ్రీలక్ష్మి గారిని. ఆవిడ జగన్మోహన్ రెడ్డి గారు అన్ని కేసుల్లో కూడా సహనిందితురాలు. అంతెందుకు, విజయసాయిరెడ్డి ఆయన జగన్మోహన్ రెడ్డి గారు అన్ని కేసుల్లో కూడా ఎక్యూజ్డ్ నెంబర్ టూ, రెండో నిందితుడు. మొదటి నిందితుడు జగన్మోహన్ రెడ్డి గారు అయితే అతనికి ఎంపీ పదవి ఇవ్వడమే కాకుండా, రాజ్యసభలో పెట్టడమే కాకుండా ఆయన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరఫున ఢిల్లీలో అధికారికంగా రిప్రజెంటేటివ్గా పెట్టాడు. అంటే ఎంత పవర్ ఉంటుంది. అదేవిధంగా వైవి సుబ్బారెడ్డి, ఆయన కూడా సహనిందితుడు జగన్మోహన్ రెడ్డి గారితో పాటు ఆయన కేసుల్లో. ఆయనకి టీటీడీ చైర్మన్గా పదవినిచ్చాడు. అలాగే అనేక మంది అధికారులు కూడా ఇచ్చాడు. మరి తన సహనిందితులందరికీ కూడా ఈ విధంగా పదవులు ఇవ్వడం అంటే వాళ్ళని ప్రభావితం చేయడం కాదా? అదేవిధంగా మరి వాళ్ళ యొక్క యాన్యువల్ పెర్ఫార్మెన్స్ అప్రైజల్ రిపోర్ట్స్ రాసే అధికారం తన గుప్పిట్లో తీసుకోవడం అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఐఏఎస్ ఐపీఎస్ అధికారులందరినీ కూడా తన చెప్పు చేతుల్లో పెట్టుకోవడం కాదా? తాను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇవన్నీ చేస్తేనేమో కరెక్ట్, అందులో ఎటువంటి ఇబ్బంది లేదు. ఇప్పుడు మాత్రం చంద్రబాబు నాయుడు గారి మీద, మంత్రుల మీద కేసులు ఉన్నాయి, ఇప్పుడు వాళ్లే ముఖ్యమంత్రిగా మంత్రులుగా ఉన్నారు కాబట్టి ఈ కేసుల దర్యాప్తు సరిగా జరగదు అని అంటాడు ఈయన. సరే, రేపు కోర్టు ఏం చెప్తుంది ఏమిటి అనేది చూడాలి మనం. కానీ ఈ మొత్తం వ్యవహారంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎంత హిపోక్రిటికల్, ఎన్ని ద్వంద్వ ప్రమాణాలు ఉంటాయి ఆయనకి అని చెప్పడానికి మరొక ఎగ్జాంపుల్.